Hi friends, welcome to Telugu web plus. సంవత్సర కాలం పాటు వినియోగదారులకు ఉచితంగా అపరిమిత డేటా కాల్ సర్వీసులను అందించి భారత టెలికాం రంగంలో పెను మార్పులు తీసుకొచ్చిన రిలయన్స్ జియోకు ఇప్పుడు కష్టం వచ్చి పడింది. అది డేటా భద్రత రూపంలో కావడం విశేషం. జియో కస్టమర్ల వ్యక్తిగత వివరాలను మ్యాగీ క్యాప్కే అనే వెబ్సైట్ లీక్ చేసినట్లు కథనాలు వెలువడ్డాయి. సంబంధిత వెబ్సైట్ లింకును కొంతమంది ట్విట్టర్ ద్వారా బయటపెట్టారు. దీంతో ప్రక్షాళన చర్యలు చేపట్టిన జియో ఆ వెబ్సైట్ను బ్లాక్ చేయించింది. అంతేకాకుండా జియో కస్టమర్ డేటా లీక్ అయినట్లు వచ్చిన కథనాలను ఖండించింది. జియో కస్టమర్ల వివరాల పేరుతో ఓ వెబ్సైట్ వెలుగుచూసిన ఘటన నిజమేనని, అయితే ఆ వెబ్సైట్లో ఉన్న వివరాలు మాత్రం సరైనవి కాదని జియో వాదిస్తోంది. తమ వినియోగదారుల సమాచారం సురక్షితంగా ఉందని, దానికి తాము భద్రంగా ఉంచామని జియో అధికార ప్రతినిధి వెల్లడించారు. వినియోగదారులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పారు. అంతేకాకుండా ఈ ఘటనపై లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలకు ఫిర్యాదు చేసినట్లు వెల్లడించారు. అయితే అంతకుముందు సరిచూసుకున్న కస్టమర్లు మాత్రం వివరాలు సరిగానే ఉన్నాయంటున్నారు. రిలయన్స్ జియో నెట్వర్క్లో రిజిస్టర్ కావడానికి కంపెనీ వినియోగదారుల పన్నెండు అంకెల ఆధార్ నెంబర్ను ఉపయోగిస్తోంది. దీని ఆధారంగా డేటాబేస్ను దొంగిలించి ఉంటారని నిపుణులు భావిస్తున్నారు. కానీ అలాంటిదేమీ జరగలేదని జియో వాదిస్తోంది. ప్రస్తుతానికైతే మ్యాగీ క్యాప్కే డాట్ కామ్ అనే వెబ్సైట్ను ఓపెన్ చేస్తే this account has been suspended అని చూపిస్తోంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.